Man of masses N T R dashing director Puri Jagannadh కాంబినేషన్లో వచ్చిన సినిమా టెంపర్. కాజల్ అగర్వాల్ కథానాయికగా నటించింది. రెండు వేల పదిహేనులో థియేటర్స్లో రిలీజ్ అయిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ వసూళ్లు రాబట్టింది. వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న NTR కెరీర్కు బిగ్ బూస్ట్ ఇచ్చింది. దాదాపు ముప్పై ఐదు కోట్లతో తెరకెక్కిన టెంపర్ మూవీ అప్పట్లోనే డెబ్బై ఐదు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఇక ఇందులో NTR యాక్టింగ్ అయితే వేరే లెవెల్. అవినీతి పరుడైన పోలీస్ ఆఫీసర్ దయా పాత్రలో తారక్ అదరగొట్టేశాడు. నా పేరు దయా, నాకు లేనిదే అది అంటూ NTR నోటి నుంచి వచ్చిన పవర్ఫుల్ డైలాగ్లకు థియేటర్స్లో విజిల్స్ పడ్డాయి. తెలుగులో సూపర్ హిట్ అయిన టెంపర్ చిత్రాన్ని హిందీ, తమిళంలో రీమేక్ చేయగా అక్కడ కూడా భారీ విజయాన్ని అందుకుంది ఈ సినిమా. హిందీలో అయితే ఏకంగా నాలుగు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. అలాంటి ఈ సినిమాకు young tiger N T R first choice కాదట. మొదట టెంపర్ కథను పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్కు వినిపించాడట డైరెక్టర్ పూరి జగన్నాథ్. అయితే అప్పటికే బన్నీ సినిమా డైరీ ఫుల్ అయిపోయిందట. వరుస సినిమాలతో తీరిక లేకుండా ఉన్నాడట అల్లు అర్జున్. దీంతో తనకు కొంచెం టైం పడుతుందని, కుదిరితే వేరే వాళ్ళతో చేయమని పూరికి సలహా ఇచ్చాడంట బన్నీ. దీంతో పూరి జగన్నాథ్ ఇదే కథను జూనియర్ NTR చెప్పగా వెంటనే ఒప్పేసుకున్నాడట. అలా మొత్తానికి బండ్ల గణేష్ నిర్మాణ సారథ్యంలో టెంపర్ సినిమా పట్టాలెక్కిందట. అంతేకాదు, ఈ మూవీతోనే NTR మళ్ళీ సక్సెస్ ట్రాక్ ఎక్కాడు. దీని తర్వాత తారక్ నటించిన సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. మొత్తానికి అల్లు అర్జున్ రిజెక్ట్ చేసిన కథతో NTR బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడన్నమాట.